కూటమిలో ఉన్న నాయకులందరికీ ఒక బిగ్ షాక్ అయితే తగిలింది. ఏడాది పాటు ఎలాంటి పదవులు లేవు, నో పోస్టింగ్స్, రెండు వేల ఇరవై ఏడు వరకు వేచి చూడాల్సిందే అని తేల్చి చెప్పేస్తున్నారట. కూటమి ప్రభుత్వంలో పదవుల కోసం ఎదురు చూస్తున్న నేతలకు మరో ఏడాది పాటు నిరీక్షించాల్సిన పరిస్థితులే కనిపిస్తున్నాయి. దాదాపు వంద వరకు నామినేటెడ్ పోస్టులు భర్తీ చేసిన ప్రభుత్వం ఈ ఏడాది మరే పదవుల్ని భర్తీ చేసే పరిస్థితి అయితే కనిపించట్లేదు. సుమారుగా అన్ని ముఖ్యమైన కార్పొరేషన్ చైర్మన్లకు నియమించిన నేపథ్యంలో ఇకపై ఖాళీలు ఏ మేరకు రాజకీయ నియామకాలు చేపట్టాలి అనేది Chandrababu గారు భావిస్తున్నారు. అంతేకాకుండా వచ్చే ఏడాది ఆరంభంలోనే స్థానిక ఎన్నికలు కూడా జరగబోతున్న నేపథ్యంలో ఈ ఆరు నెలలు నేతల పనితీరు ఆధారంగా పదవులు భర్తీ చేస్తాము అనేది అయితే నిర్ణయం తీసుకున్నారట. ఆ ప్రచారం అయితే జరుగుతుంది. ఒక రకంగా ఆశావాహుల ఆశలపై నీళ్లు చల్లినట్టు అని చెప్పాలి. ప్రస్తుతం కూటమిలో అనేక మంది నేతలు పదవుల కోసం ఎదురు చూస్తున్నారు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో నామినేటెడ్ పోస్టులతో పాటు ఎమ్మెల్సీ అలాగే రాజ్యసభ ఎంపీ పదవులకు చాలా డిమాండ్ ఉంది. గత ఎన్నికల సమయంలో ముప్పై ఒక్క మంది నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు చాలా మంది టికెట్లు త్యాగం చేశారు. ఈ ముప్పై ఒక్క నియోజకవర్గాల్లో ఇరవై తొమ్మిది మంది గెలవడంతో స్థానికులు కూడా వాళ్ళ ప్రోటోకాల్ సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఏళ్లుగా ఏళ్లగా తాము ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లో మిత్రపక్షాల నేతలు ఎమ్మెల్యేలుగా ఉండడం, తమకు ఏ పదవి లేకపోవడంతో రాజకీయంగా ప్రాధాన్యత కోల్పోతున్నాము అనేది కూడా వాళ్ళు ఆందోళన చెందుతున్నారట. అయితే అలాంటి నేతలకు ఎమ్మెల్సీ కానీ లేదంటే రాజ్యసభ ఎంపీలుగా కానీ అవకాశాలు ఇస్తారు అనేది ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ. కానీ అది చాలా వరకు నెరవేరలేదు. ఫర్ ఎగ్జాంపుల్ వర్మ గారు ఉన్న పిఠాపురం, ఆయనకు అవలా. అలాగే ఎన్నికల అనంతరం ఖాళీ అయిన రాజ్యసభ, శాసనమండలి స్థానాలను ఒకరిద్దరు కొత్త వారికి మాత్రమే కేటాయించి మిగిలిన పదవులు ఎవరైతే రాజీనామా చేశారో ఆ పార్టీ వారికి కేటాయించేశారు. సో ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు శాసన మండలి, అలాగే అదే ఏడాది జూలై వరకు రాజ్యసభ స్థా సభ స్థానాలు అయితే ఖాళీ అయ్యే పరిస్థితి అయితే లేదు. ఈ నేపథ్యంలో పదవుల భర్తీ కోసం అప్పటి వరకు వేచి చూడాల్సిందే, వేరే దారి అయితే లేదు. ఈ ఏడాది డిసెంబర్లో వైసీపీ ఎమ్మెల్సీ రవీంద్రబాబు ఒక్కరే రిటైర్ కాబోతున్నారు, ఆయన టైం అవుతుంది. ఇక ఆ తర్వాత మార్చిలో కొందరు, అలాగే జూన్లో మరికొందరు ఎమ్మెల్సీ పదవులు అయితే వాళ్ళు వదిలే అవకాశం ఉంటుంది. ఇలా రెండు వేల ఇరవై ఏడులో మొత్తం ఇరవై నాలుగు మంది ఎమ్మెల్సీలు పదవులను అయితే కోల్పోతారు. ఆ పదవులన్నీ కూటమి పార్టీ నేతలకే దక్కే అవకాశాలే ఉంటాయి. అయితే ఆ పదవులు దక్కించుకోవాలి అంటే ఇక మరో ఏడాది పాటు నిరీక్షించాల్సిన అవసరం ఉంది. అది ప్రతి నేతకి కూడా ఒక పరీక్షగా మారుతోంది అనేది. ఇప్పటికే పదవులు లేక చాలామంది, అంటే సీనియర్లు పదవులు అనిపించిన వాళ్ళు పదవులు లేకపోవడంతో క్షణం ఒక యుగంగా గడుపుతున్నారు వాళ్ళు. ఖచ్చితంగా వాళ్ళు ఈ ఏడాది నెట్టుకు రావాల్సిందే. అలాగని చెప్పి రాజకీయాల్లో దూరంగా ఉంటే ఇప్పుడు బాబు గారు ఎక్కడికక్కడ మార్కులు వేసుకుంటూ వెళ్తున్నారు, వాళ్ళకి పదవులు దక్కుతాయా లేదా, ఇన్ని రోజులు సైలెంట్గా ఉంటే పదవి ఎలా ఇస్తామంటే మళ్ళీ అదొక ప్రాబ్లం, ఇదొక టెన్షన్ అనమాట. ఏది ఏమైనా రెండు వేల ఇరవై ఏడు వరకు ఈ ఆందోళన అయితే తప్పేలా కనిపించట్లేదు. ఆతృతతో ఎదురు చూడడం, నిరీక్షించడం, అలాగే పార్టీలో యాక్టివ్గా ఉండడం, ఇది ఒకటే చేయాలి.